సార్ సినిమా రిలీజ్ అయ్యి వాళ్ళకి ఐదో రోజు కదా, రెస్పాన్స్ ఎలా ఉంది సార్ లోపల?
చాలా బాగుంది. ఫస్ట్ టాకింగ్లో ఏమన్నారు అంటే కొంతమంది మహేష్ బాబు గురించి కావాలని నొడి టాక్ చేసిర్రు. అది ఎంతమంది చేసిర్రు, మొత్తం తింపి కొడితే పది మంది లేరు. అవతల అందరూ బాగున్నదని కళ్ళకు అద్దుకుంటుర్రు. అంత బాగుంది సినిమా. మన చుట్టూ సినిమా తిరుగుతుంటే మనకు అక్కడ బోరింగ్ అనేది లేదు. పాటలు, డ్యాన్సు ఏం చేసిండు మహేష్ బాబు, ఫైట్లు, ఆయన చూడనీకే గ్రామరు, అంత బాగుంది సినిమా. మా అంటే రెండు మూడు పాటలు ఉంటే అట్లాంటి సినిమా హిట్ అవుతుంది. ఇంత బాగుంది, ఏది బాగలేదు అందులో, ఒక్కటి ఇది బాగలేదు అన్నట్టు లేదు. అన్ని రకాలు బాగుంది సినిమా, సూపర్ ఉన్నది. అందరు చూడదగ్గ సినిమా ఇది.
మరి కావాలని నెగిటివ్ చెప్తున్నారంటారా?
కావాలని ప్రతి సినిమాకి చెప్తున్నారు వాళ్ళు ఐదారు మంది థియేటర్లో జొర్రి. ఇప్పుడు ఆచార్య కూడా మొత్తం ఘోరం చేసిరు, పరటాల శివ బయటికి రాకుండా చేసిరు వీళ్ళు. మనం దర్శకులమా, మనం తీస్తామా, మనం పైసలు పెడతామా, పెట్టి చేయాలి, మనం చేస్తామా, ఏడికెళ్ళి చేస్తాం, మన నుంచి అయ్యే పని. తీసిందాన్ని ఖరాబు ఖరాబు అంటే ఏం ఖరాబు ఉంటుంది అందులో? ఏ ఒక్క సీన్స్ ఖరాబు ఉంటుందేమో కానీ ఇంట్లో అది కూడా లేదు కదా, మొత్తం లేదు. చాలా బాగుంది నెగిటివ్గా.
ఎంతమంది నెగిటివ్ చెప్పినా కలెక్షన్స్లో అయితే డ్రాప్ లేదు కదా.
సినిమా హై లెవెల్ ఉన్నది. మనకు చూసినంత సేపు ఒక్కొక్కరు రెండు మూడు సార్లు కూడా చూడాలనిపించేట్టు ఉన్నది.
నిన్న రాత్రే మహేష్ బాబు ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నాడు అంటే సినిమా హిట్ అయిందని సక్సెస్ సెలబ్రేషన్స్ దిల్ రాజు గారితో చేసుకున్నారు.
ఇట్టే హిట్ అయింది, సూపర్ హిట్టే ఇది. హిట్ కాదని సినిమా బాగుంది. కాంట్రాక్టర్ లేకపోతే బాగా లేకపోతే మేమే చెప్తాం. ఫైట్ ఎట్లున్నది, డ్యాన్స్ అయితే ఇరుగా తీసిండు మహేష్ బాబు. ఒక్కొక్క సీను, ఒక్కొక్క పాట, ఒక్కొక్క హై లెవెల్ ఉన్నది. ఏ వీళ్ళు ఐదారు మంది కావాలని చెప్తారు, ప్రతి సినిమాకి చెప్తారు. కొంత మన స సలారు కూడా ఏం చేసారు, సెకండ్ హాఫ్ మొత్తం బాగాలేదన్నారు, గట్లా అంటారు. దాన్ని పట్టించుకోవద్దు, అందరూ వచ్చి చూడాలి. సినిమా చాలా బాగుంది పండుగకు. గుంటూరు కారం మళ్ళీ రా మూడు నాలుగు ఏళ్ళు మహేష్ బాబు కనపడు, ఇక రాజమౌళి ప్రాజెక్ట్ వెళ్ళిపోతాడు.
కనబడాడు.
ఆ తర్వాత చూద్దాం. ఇక నాకు కురుక్షేత్రం కావాలని ఒక సినిమా ఉండే మహేష్ బాబుది, అది కూడా ఇప్పట్లో ఏం కాదు. ఈ అన్ని రకాలు ఏం భయపడవలసిన అవసరం లేదు. చాలా బాగుంది సినిమా. చూసినాక చెప్పాలి ఎవరైనా, కానీ చూడకమూలు అంటే కుదరదు. చాలా బాగుంది సినిమా, అన్ని సినిమాల కొద్ది బాగుంది.
Thank you thank you
ఓ మాట అవి కూడా బాగున్నాయి. మనము రూల్ చేయం ఎవరిది, ఇది బాగాలేదు ఇది బాగుంది, అవి బాగున్నాయి ఇవి బాగున్నాయి, ఇది సూపర్ ఉంది అనుకో ఇంచుమించు.
thank you.